మా చిన్న పాపని నా భర్త ఎత్తుకుని డాడీ కాదు నాన్న అని పిలువు అన్నాడు. అప్పుడు మా పాప నువ్వు డాడీవి, ఆయన నాన్న అని స్వామి ఫోటో చూపించింది. అలా అనకూడదు, నేనే మీ నాన్నని, నన్నే నాన్న అని పిలవాలి అని పాపతో వాదిస్తుంటే, నాన్న అని పిలిపించుకోవటం కాదు, నాన్నలో ప్రేమని కూడా పిల్లలకి చూపించినప్పుడే, పంచినప్పుడే నాన్న అని పిలుస్తారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. మా పక్కింటి అక్క చెల్లెళ్ళు పిల్లలతో ఇల్లంత పని ఎలా చేయగలుగుతున్నారు, వంటలతో పాటు పిల్లలకు స్నాక్స్ కూడా ఎలా చేస్తున్నారు అంటే, నువ్వు పని చేసేటప్పుడు నన్ను పిలువు, నేను సాయం చేస్తాను అన్నారు మీ అన్నయ్య అన్నాను. భర్త సంపాదించుకొస్తే నేను ఇల్లంతా చూసుకుని చక్కని గృహిణిలా ఉండాలని అనుకున్నాను. కానీ నా భర్త నన్ను సంపాదించమని, భర్త తాగి వస్తే జాగ్రత్తగా చూసుకోవాలని, తాగుడికి డబ్బులు కూడా ఇవ్వాలని అనేవాడు. మా చెల్లి అన్ని మతాలు సమానమే అని మతం మారిన వారింట్లో అబ్బాయిని వివాహం చేసుకుంది. ఆ అబ్బాయి హిందువే అయినా అత్తవారు తనని మతం మారాలని మాటలతో హింసించేవారు. అత్తవారింట్లో అన్నదమ్ములు ఆస్తి గొడవలు, స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరగడాలు, దాంతోపాటు వారిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఈ సందర్భాల్లో రెండుసార్లు ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. రెండుసార్లు చెల్లిని స్వామి కాపాడారు. ఎవరైనా కష్టాలు, బాధలు, అనారోగ్యాలతో ఇబ్బంది పడే వాళ్ళని చూసి అయ్యో పాపం అని బాధపడేదాన్ని. అప్పుడు నాకు ఏదో ఒక అనారోగ్యం వచ్చేసేది సడన్గా. ఎందుకు వచ్చిందా అని ఆలోచిస్తూ నేను స్వామిని అడిగాను. వాళ్ళు వాళ్ళ కష్టాన్ని నీతో చెప్పుకున్నప్పుడు బాధపడ్డావు కదా, అందుకే వాళ్ళు అనుభవించే కర్మ నీకు కొంచెం ఇచ్చాను అన్నారు. వాళ్ళు తప్పులు చేయడం ఏంటి, నేను అనుభవించడం ఏంటి, వాళ్ళు చేస్తూనే ఉంటే నేను అనుభవించే ప్రయోజనం ఏమిటి అన్నాను. వాళ్ళు మళ్ళీ తప్పు చేయకుండా చూడొచ్చు కదా అంటే, వాళ్ళు బాగానే ఉన్నారు, నువ్వే వాళ్ళని చూసి జాలిపడ్డావు, అందుకే వాళ్ళ కష్టం నీకు ఇచ్చాను అన్నారు. వాళ్ళు బాగుపడి భగవంతుని తెలుసుకుంటారు అంటే వాళ్ళ కర్మలు అనుభవించడానికి నేను సిద్ధమే, కానీ వాళ్ళలో ఏ మార్పు రాకపోతే ఎందుకు స్వామి అన్నాను. తర్వాత కొంతమందికి ఆధ్యాత్మిక ఎదుగుదలలో వారికి వారి కర్మలు, చెడు కర్మలు అడ్డు వచ్చినప్పుడు స్వామి వారి చెడు కర్మలను నాకు తలనొప్పి రూపంలో ఇచ్చి వారి ఆధ్యాత్మిక మానసిక ఎదుగుదలలో నన్ను వారికి ఉపయోగపడేలా చేశారు. వారికి ఈ విషయం తెలిసి బాధపడేవారు. కానీ ఆ తర్వాత వారిలో మార్పు కనిపించి స్వామికి మరింత చేరువై వారి కష్టాల్లో సుఖాల్లో తోడుగా చేసుకున్నారు. వారి మానసిక ఆలోచన స్థితుల్లో కూడా మార్పులు వచ్చాయి. ఏ విధంగా అంటే, మన కష్టాన్ని మనుషులతో కన్నా భగవంతుడితో చెప్పుకోవాలి, కారణం లేకుండా ఏ కష్టమైనా రాదు అనే ధైర్యాన్ని ఇచ్చారు. ఈ నీ చెడు గురించి అంటే నీ గురించి చెడుగా అనుకున్న వారిని నీ మంచితనం అర్థమయ్యేలా నేనే చేస్తాను, ఏ విషయమైనా ముందు నాకు చెప్పు అని స్వామి అనేవారు.